ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠూసురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగాగ్నే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతే మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతానుగ్రహ కటాక్షసిద్ధ్యర్థం శ్రీదేవతాభ్యో సమస్త దేవతాభ్యో నమః. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ కుర్మహే. శ్రీమాత్రే నమః. మహాలక్ష్మీ మహాగణాధిపతి నమః. భగవద్బంధువులందరికీ మా నమస్సు మాంజల్లు. ఏమిటి ఆయతను అందుకోవటమే lakshmi అష్టోత్తరాన్ని చెప్తున్నాడు అనుకుంటున్నారా? ఇదంతా మనం చెప్పుకునే ఈ ప్రవచనం గురించండి. ఎందుకయ్యా లక్ష్మిని స్మరించుకున్నామంటే, lakshmi ఉద్భవించిన రోజు లక్ష్మీదేవిని కాకపోతే ఎవరిని స్మరిస్తామండి? అందుకే ఆ జగన్మాత శ్రీ మహాలక్ష్మి ఈ భూమిపై వెలిసిన రోజుగా చెబుతూ ఉంటారు ఈ అక్షయ తృతీయని. అటువంటి పవిత్రమైన రోజున అమ్మని తలుచుకుంటూ ఈ అక్షయ తృతీయ యొక్క విశిష్టత, ఈరోజు మనం ఏ విధమైన పూజా వ్యవహారాలన్నీ జరిపించాలి, ఆ విధి ఏ విధంగా పాటించాలి అనేవన్నీ కూడా తెలుసుకుందాం ఈ ప్రవచనంలో. అక్షయ తృతీయ గురించి చెప్పుకునే ముందు అసలు ఈ అక్షయ తృతీయ అనేది ఎలా వచ్చింది, అక్షయము అని ఎందుకంటారు అనే విషయాల గురించి మాట్లాడుకొని దీని గురించి వివరంగా చెప్పుకుందాం. వైశాఖ శుద్ధ తదియనే అక్షయ తృతీయ పేరుతో హిందువులు జరుపుకుంటూ ఉంటారు. శివుడి అనుగ్రహంతో సంపదలకు కుబేరుడు రక్షకుడిగా నియమితుడైన రోజు ఈ అక్షయ తృతీయ అని చెబుతూ ఉంటారు. అక్షయ తృతీయ గురించి చెప్పే ముందు అసలు ఈ సంపదలు అనేవి ఎలా వచ్చాయి, మహాలక్ష్మి అధీనంలో ఉండే ఈ సంపదలకు కుబేరుడు పాలకుడుగా ఎలా అయ్యాడు అనే విషయాల గురించి చెప్పుకోవాలంటే, మనం క్షీరసాగర మదనం గురించి కూడా చెప్పుకోవాలి కొంచెం. అవన్నీ చెప్పుకుంటేనే అందరూ చెప్తున్నారు కదండి, అక్షయ తృతీయ అనగానే బంగారం షాపులో వెళ్ళి బంగారం కొనుక్కొచ్చుకోవాలి, అది కొనుక్కొచ్చుకుంటేనే మీ సంపదలు నిలుస్తాయి అని. అది కాదండి, అక్షయ తృతీయకి ఉన్న అర్థం తెలుసుకోవాలంటే క్షీరసాగర మదనం ఏ విధంగా గావించారు, అందులోంచి ఏమేమి ఉద్భవించాయి, ఈరోజు ఉద్భవించినవి ఏమిటి, వాటిలో వేటిని తెచ్చుకుంటే మనకి అక్షయమైన ఫలితాలు లభిస్తాయి అనే విషయాల గురించి ఈ ప్రవచనంలో చక్కగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. చూసుకుంటూ పోతే ఈ అక్షయ తృతీయని మహాలక్ష్మిని శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినంగా కూడా చెబుతూ ఉంటారు. క్షీరసాగర మదనం చేస్తూ ఉంటే అందులోంచి ఎన్నో సంపదలు ఉద్భవించాయంట. వాటితోటి ఒక అందమైన రూపంతో శ్రీ మహాలక్ష్మి ఉద్భవించిందంట. ఆమె ఉద్భవించిన రోజు బంగారం కొని ఆ శ్రీ మహాలక్ష్మిని అలంకరించి పూజిస్తే సిరి సంపదలతో వర్తిల్లుతారని భక్తులు కొందరికి ఒక నమ్మకంగా ఏర్పడింది. ఈరోజు చేసే యజ్ఞయాగాదులు, క్రతువులు, పూజలు, జపాలు అక్షయమైన ఫలితాన్ని ఇస్తాయి అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇదే విషయాన్ని పార్వతీదేవికి శివుడు చెప్పినట్టుగా మత్స్యపురాణం వివరిస్తుంది. పార్వతీదేవికి శివుడు ఏం చెప్పాడయ్యా అంటే, అక్షయ తృతీయ అనేది క్షయము లేనిది. ఈరోజు ఏమి చేసినప్పటికీ దానికి రెట్టింపు ఫలితాలు లభిస్తాయి, అక్షయమైన ఫలితాలు లభిస్తాయి అని పార్వతీదేవికి శివుడు చెప్పాడంట. అంతేగాని ఈరోజు బంగారం కొని లక్ష్మీదేవికి అలంకరించమని శివుడు చెప్పలేదు. అది కాలక్రమేణా బంగారంకున్న విలువకి అది వ్యాపారులు దాన్ని ఆ మాటను వినియోగించుకొని అమ్ముకోవటం మొదలుపెట్టారు. కానీ అసలు విషయం కానీ చూసుకుంటే ఈరోజు దాన ధర్మాలు చేస్తే, యజ్ఞయాగాదులు వంటి క్రతువులు పూజలు చేస్తే మామూలుగా మనకి సిద్ధించే పుణ్యం కంటే కూడా అక్షయ ఫలితాలు లభిస్తాయి అని చెప్పాడంట ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి. అలాగే ఈ అక్షయ తృతీయ గురించి ఇంతగా చెప్పుకునే ముందు lakshmi ఉద్భవించింది అని చెప్పారు కదండి. ఆ lakshmi ఏ విధంగా ఉద్భవించింది, ఆమె జనన రహస్యం ఏమిటి, ఆ సిరి సంపదలు ఏ విధంగా వచ్చాయి అనే వాటి గురించి కూడా కొంచెం చెప్పుకుందాం. ఒకానొక సమయంలో రాక్షసులు బాధపడలేక దేవతలు శివుని బ్రహ్మని వెంటబెట్టుకొని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళారంట. వాళ్ళ యొక్క బాధలు క్లేశాలన్నీ కూడా ఆయనకి చెప్పుకున్నారంట.
శ్రీ మహావిష్ణువు కూడా వాళ్ళ మొరంతా ఆలకించి, ఇప్పుడు రాక్షసులు చాలా బలంగా ఉన్నారు, ఆ కారణం చేత వారితో సఖ్యం చేయండి, వారితో సఖ్యంగా ఉండి క్షీరసాగర మదనాన్ని జరిపించండి అని చెప్పాడంట. ఆ మదనానికి కవ్వంగా మందరగిరిని వాడండి, త్రాడుగా వాసుకిని వినియోగించండి. ఆ మదన సమయంలో అమృతం పుడుతుంది, దాన్ని మీరు ఆరగించి క్లేశాలు వారికి మిగల్చండి అని విష్ణువు సెలవిచ్చాడంట. ఆ మాటలు విన్న దేవతలు ఆనందించి ఇంద్రుడితో చెప్పగా, ఇంద్రుడు రాక్షసులకి క్షీరసాగర మదనం జరిపితే అమృతం పుడుతుందని, అమృతం సేవిస్తే మృత్యువు దరిచేరదని చెప్పాడంట. దీనితో ప్రేరేపితులైన రాక్షసులు క్షీరసాగర మదనానికి ముందుకు వచ్చారంట. ఇంకా వాళ్ళు ఏర్పాట్లు చేసుకున్నారు. మందరగిరి పర్వతాన్ని తీసుకొచ్చి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో వదిలాడంట. దాన్ని కవ్వంగా వినియోగించి వాసుకిని నీకు కూడా అమృతంలో భాగం ఇస్తామని చెప్పి కవ్వంగా వచ్చిన మందర పర్వతానికి వాసుకిని తాడిగా వేసి చిలకడం ప్రారంభించారంట. ఆ విధంగా చిలుకుతూ ఉండగా అందులోంచి మొదటిగా హాలాహలం పుట్టిందంట. ఆ హాలాహలాన్ని ఎవరు సేవించగలరు, దాన్ని సేవించి తట్టుకోగలిగే వాళ్ళు ఎవరు ఉన్నారు అని అని ఆలోచించగా శ్రీ మహావిష్ణువు స్వీకరించే ప్రయత్నం చేయగానే మొత్తం నీలరంగులో మారిపోయాడంట. ఆయన వల్ల దాన్ని అరిగించుకునే శక్తి లేదని తెలిసి చూస్తూ ఉండంగా పరమేశ్వరుడు దాన్ని స్వీకరించి దాన్ని కంఠంలో ఉంచుకున్నాడంట. ఆ విధంగా ఆయన నీలకంఠుడయ్యాడు అని చెబుతూ ఉంటారు. ఎప్పుడైతే క్షీరసాగరంలో పుట్టిన హాలాహలాన్ని శివుడు స్వీకరించాడో వాళ్లకున్న అడ్డంకులు తొలగిపోయిన తర్వాత దేవదానవులు మళ్ళీ క్షీరసాగర మదనాన్ని ప్రారంభించారంట. మదనం జరుపుతుండగా కామధేనువు పుట్టిందంట. తర్వాత ఉచ్చైశ్రవం, ఐరావతం, కల్పవృక్షము, అప్సరసలు, చంద్రుడు, ఈ విధంగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తుంటే మహాలక్ష్మీదేవి కూడా వచ్చిందంట. మరి వచ్చిన దాన్ని పంచుకోవాలి కదండి. ఆ విధంగా పంచడానికి కామధేనువుని, కల్పవృక్షాన్ని, ఐరావతాన్ని ఇంద్రుడు తీసుకున్నాడంట. ఉచ్చైశ్రవాన్ని దానవుల తరపున బలిచక్రవర్తికి ఇచ్చారంట. క్షీర సముద్రంలో lakshmidevi అవతరించిందంట. ఆ lakshmidevi ఉద్భవించగానే ఆమె ఎంతో సుందరంగా ఉందంట. ఆమెకి మంగళ స్నానం చేయించారంట. సముద్రుడు ఆమెకి పట్టు చీరలు ఇచ్చాడంట. వరుణుడు వైజయంతి మాల ఇచ్చాడంట. విశ్వకర్మ వచ్చి సువర్ణ అలంకారాలన్నీ కూడా చేసి ఇచ్చాడంట ఆమెకి. ఆమె వైపే చివరచూపుతో చూస్తున్న విష్ణువు చెంతకి చేరిందంట శ్రీ మహాలక్ష్మి. ఆ విధంగా వారిరువురు ఒక్కటయ్యారు అని చెబుతూ ఉంటారు.
ఆ చక్కని అందమైన రాశిగా ఉద్భవించిన శ్రీ మహాలక్ష్మీదేవి నేను ఎవరి చెంత ఉన్నా కూడా వాళ్ళు సుఖంగా ఉండలేరు. శ్రీ మహావిష్ణువు చెంత ఉంటే నిత్య సుమంగళిగా ఉంటాను అని చెప్పి శ్రీ మహావిష్ణువు మెడలో పూలమాల వేసి ఆయనకి అర్ధాంగిగా చేరిందంట. అప్పుడు సముద్రుడు కౌస్తుభమణిని తీసుకొని విష్ణువుకి ఇచ్చాడంట. విష్ణువు ఆ కౌస్తుభమణితో పాటు మహాలక్ష్మిని తన వక్షస్థలంపై విరాజింప చేసుకున్నాడు అని చెబుతూ ఉంటారు. ఆ విధంగా శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క జననం జరిగింది అని చెబుతూ ఉంటారు. సముద్రమథనం జరిపేటప్పుడు ఏమేమి ఉద్భవించాయ్యా అంటే సురాభాండం వచ్చిందంట. ఆ సురాభాండాన్ని రాక్షసులకు ఇచ్చారు. ఆ తర్వాత అప్సరసులు రంప, మేనక, రతీచి, తిలోత్తమ, సుకేశి, చిత్రలేఖ, మంజుఘోష అనే అప్సరసలు వచ్చారంట. వారిని ఇంద్రునికి అప్పచెప్పారు. కౌస్తుభమణి వచ్చిందంట. ఆ మాణిక్యాన్ని విష్ణువుకి ఇచ్చారు. ఉచ్చైశ్రవం వచ్చిందంట. ఆ తర్వాత కల్పవృక్షం, కోరిన కోరికలు తీర్చే చెట్టు, కామధేనువు, ఐరావతం వీటిని ఇంద్రుడికి ఇచ్చారంట. ఆ తర్వాత ఐశ్వర్య దేవత అయిన శ్రీ మహాలక్ష్మి ఉద్భవించింది అని చెబుతూ ఉంటారు. ఆ తర్వాత పారిజాత వృక్షము, హాలాహలము, చంద్రుడు, ధన్వంతరి, అమృతము, ఉప్పు మొదలైనవన్నీ కూడా ఈ క్షీరసాగర మథనంలోంచే ఉద్భవించాయి అని చెబుతూ ఉంటారు. ఇలా శ్రీ మహాలక్ష్మి యొక్క జననం జరిగింది అని చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు ఆమె జన్మ వృత్తాంతం తెలుసుకున్న తర్వాత ఈ అక్షయ తృతీయ యొక్క విశిష్టత గురించి చెప్పుకుందాం. పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పినట్టుగా ఈరోజు చేసే దాన ధర్మాలకి, యజ్ఞయాగాది క్రతువులకు, పూజలకు, జపాలకు అక్షయమైన ఫలితాలు వస్తాయి అని చెప్పారు కదా. అక్షయ తృతీయ నాడు చేసే దాన ధర్మాలు అత్యధిక ఫలితాన్ని ఇస్తాయని నారద పురాణం కూడా చెబుతూ ఉందంట. ఈ శుభతిథి రోజు ఏ పని చేసినా అది విజయవంతం అవుతుందంట. అలాగే ఈరోజు దుర్ముహూర్తాలు, వర్జ్యాలు ఉండవని, ఈ తిథి రోజు మొత్తం కూడా శుభకార్యాలు జరిపించుకోవచ్చు అని పంచాంగం చెబుతూ ఉన్నది. ఇదే రోజు త్రేతాయుగం మొదలై విష్ణు స్వరూపుడైన పరశురాముడు జన్మించింది కూడా ఇదే రోజంట. అలాగే శ్రీకృష్ణుడు సోదరుడు బలరాముడు జన్మించిన రోజు కూడా అక్షయ తృతీయ రోజుగానే చెబుతూ ఉంటారు. అరణ్యవాసంలో ఉన్నప్పుడు పాండవులకి శ్రీకృష్ణుడు అక్షయ పాత్రని ఇచ్చిన రోజు కూడా ఇదే అంట. అటువంటి అక్షయ పాత్రని వాళ్ళకి ఇచ్చిన రోజు కనుక ఈ రోజుని అక్షయ తృతీయగా కూడా చెబుతూ ఉంటారు. అదేవిధంగా మనందరికీ సిరి సంపదలు అనేవి ఈ రోజు మనకి ఉన్నాయంటే అవన్నీ కూడా క్షీరసాగర మదనంలోంచి పుట్టినటువంటి సిరి సంపదలుగా చెబుతూ ఉంటారు. ఆ సిరి సంపదలంన్నింటికీ కూడా అధిష్టాన దేవత శ్రీ మహాలక్ష్మి జనించిన రోజు కనుక ఈ రోజుని అక్షయమైన రోజుగా చెబుతూ ఉంటారు. అందుకే దీన్ని అక్షయ తృతీయగా జరుపుకుంటూ ఉంటారు.
సకల సిరులు సంపదలు అన్నీ కూడా వచ్చాయంట. సకల సంతోషాలని తీసుకొచ్చాయి. దేవతలందరినీ కూడా పూజింపజేశాయి. ఎంతో ఐశ్వర్యాన్ని ఇచ్చాయి. వాళ్ళకి మనందరం కూడా పూజలు చేసే గౌరవ మర్యాదలు ఇచ్చే స్థాయికి తీసుకొచ్చాయి. ఇవన్నీ కలిగిన రోజు కనుకే ఈ రోజు అక్షయమైన రోజుగా నిలిచిపోతుంది అని శ్రీ మహావిష్ణువు అనుగ్రహించాడు అని చెబుతూ ఉంటారు. ఈ అక్షయ తృతీయ రోజు చేసినటువంటి ఫలితాలు ఎవరికి ఎలా లభించాయి అనేది కానీ చూసుకుంటే, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు స్నేహితుడైన సుదామ తన పాడైన అటుకులు తీసుకొని కృష్ణుడు కలవటానికి వెళ్ళాడంట. ఇక సుదామ పరిస్థితి తెలుసుకున్న కృష్ణుడు అతనికి అష్టైశ్వర్యాలు కురిపించాడంట ఆయన ఇచ్చిన అటుకులు తిని. దీంతో సుదామ బాధలు, పేదరికం మొత్తం కూడా తొలగిపోయిందంట. ఈ సంఘటన తృతీయ తిథి నాడు వైశాఖ శుక్ల పక్షం రోజు జరిగిందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఆ తిథి రోజు ఆయనకి శ్రీకృష్ణుడిని కలిసి శ్రీకృష్ణునికి నైవేద్యం ఇచ్చినందుకే అంతటి ఐశ్వర్యాలు లభించాయి అని చెబుతూ ఉంటారు. అది ఏ విధంగా జరిగిందయ్యా అంటే, ఈ అక్షయమైన అక్షయ తృతీయ రోజు శ్రీ సుదాముడు శ్రీకృష్ణుడిని కలవటం, భక్తితో ఆయనకి నైవేద్యం సమర్పించడం వల్లే ఆ విధమైన వరాలు లభించాయి అని చెబుతూ ఉంటారు. అంతటి విశిష్టత ఉన్న ఈ రోజున మనం ఏ విధంగా ఉండాలయ్యా అంటే, సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలంటి స్నానం చేసి విష్ణుమూర్తిని, శ్రీ మహాలక్ష్మిని, కుబేరుణ్ణి పూజించాలి అని చెబుతూ ఉంటారు ఈరోజు. ఈరోజు ఏం చేయాలి అంటే తెల్లవారుజామునే లెగాలంట. ప్రాతకాలము అంటారు చూసారా, ఆ సమయంలో లేచి మన ఇంట్లో అంతా కూడా చక్కగా శుభ్రపరచుకొని కాలకృత్యాలన్నీ కూడా తీర్చుకొని ఇంటికి చక్కగా తోరణాలు కట్టుకొని దేవుడి గదిని శుభ్రపరచుకొని అక్కడ ఉన్నటువంటి పటాలని వాటిని అన్నింటినీ కూడా శుభ్రంగా పరుచుకొని వాటికి బొట్లు అవి పెట్టి ఎవరెవరిని పూజించాలయ్యా ఈరోజంటే, ముందు విఘ్న నివారణుడైన వినాయకుడికి నమస్కరించి శ్రీ మహాలక్ష్మిని శ్రీ మహావిష్ణువుని పూజించాలంట. ఎందుకయ్యా అంటే వాళ్ళిద్దరికీ ఈరోజు వివాహమైన రోజు అని చెప్తూ ఉంటారు. అలాగే శ్రీ మహాలక్ష్మి ఉద్భవించిన రోజు, ఆమె అష్టైశ్వర్యాలకి అధిష్టాన దేవత. మరి కుబేరుడిని ఎందుకు పూజించాలన్నారయ్యా అంటే, అధిష్టాన దేవత శ్రీ మహాలక్ష్మి అయినప్పటికీ వాటిని మనకు అనుగ్రహించే పూజారి ఎవరయ్యా అంటే కుబేరుడంట. వీటన్నిటిపైన ఆధిపత్యం శ్రీ మహాలక్ష్మి కుబేరుడికి ఇచ్చిందంట. నాయనా నువ్వు జాగ్రత్తగా ఉండి చూస్తూ ఎవరికి ఎంత ఇవ్వాలి, ఏ సమయాన్ని ఇవ్వాలి అన్నీ చూస్తూ ఉండు అని చెప్పి ఆ లెక్క చూసే ఒక స్టెనోగ్రాఫర్గానో దాన్ని ఏమంటారు క్లర్క్గానో ఆయన్ని నియమించిందంట.
ఆ విధంగా కుబేరుడు ఆ లెక్కలన్నీ కూడా చూసుకుంటూ ఉంటాడు. మరి ఎప్పుడైనా కూడా దేవుడు దర్శనం కావాలి, దేవుడు అనుగ్రహం కావాలంటే ముందు పూజారి కూడా కరుణించాలి కదండి. ఈయన మన అప్లికేషన్ తీసుకెళ్ళి ఆ శ్రీ మహాలక్ష్మికి ఇస్తేనే కదా మనకి ఏం కావాలో మనకి లభిస్తుంది. అందుకే కుబేరుణ్ణి కూడా పూజించమని చెప్పారు. ఎందుకంటే ఈరోజే ఆ పదవి ఆయనకి ఇచ్చారంట. ఎంత పుణ్యమైన దినమో చూడండి. శ్రీ మహాలక్ష్మి ఉద్భవించింది, సకల సిరులు సంపదలు ఉద్భవించాయి. ఆమెని శ్రీ మహావిష్ణువు స్వీకరించాడు. అలాగే ఆమె వచ్చిన తర్వాత ఈ బాధ్యతలన్నీ నాకు సహాయంగా ఉండవయ్యా అని కుబేరుడిని నియమించింది. అవన్నీ కూడా జరిగిన రోజు ఈరోజు. మరి ఇటువంటి రోజు వాళ్ళని సంతృప్తిపరిస్తే మనల్ని కూడా ఆశీర్వదించి సుధాముడిని ఏ విధంగా అయితే కృష్ణ శ్రీకృష్ణుడు అనుగ్రహించాడో అలాగే మన భక్తికి తగినట్టుగా మనకు కూడా ఈ అష్టైశ్వర్యాలనే వాటిని అనుగ్రహిస్తారు అని చెప్పి వాళ్ళని పూజించమని చెప్తూ ఉంటారు. ఈరోజు పూజ ఏ విధంగా చేయాలి అంటే, ఈరోజు పూజకి ముఖ్యమైనవి ఏమిటయ్యా అంటే శ్రీ మహాలక్ష్మితోటి పాటు ఉద్భవించిన ఏమిటండి, రత్న భాండారాలు, రత్నాలు ఇవన్నీ అంటారు. ఆమెతో పాటే కదండి సముద్రంలోంచే వచ్చాయి కదా ఇవి రత్నాలు. ఆ రత్నాలతోటి పూజించవచ్చు మన స్తోమతకి తగినట్టుగా. సముద్రం నుంచి ఏం ఉద్భవిస్తుందండి? ఉప్పు ఉద్భవిస్తుంది. ఉప్పు ప్రతి ఒక్కళ్ళు కూడా కొనగలిగేటువంటిది. తర్వాత అక్షితలు అంటారు, క్షయము లేనివి అని, అంటే ఎప్పటికీ పాడవనివి అని. అక్షింతలు అంటేనే వాటి అనుగ్రహం వల్ల అక్షయమైన ఫలితం మనకి లభిస్తుంది అని ఆశీర్వదించడానికి ఈ అక్షితల్ని వినియోగిస్తూ ఉంటారు. అటువంటి అక్షితలని వినియోగించాలంట. ఏ విధంగా చేయాలంటే ముందుగా వెళ్ళి ఒక మట్టి కుండని తీసుకురావాలంట. ఆ మట్టి కుండని శుభ్రంగా ఒక పీఠం ఏర్పాటు చేసి చక్కగా కింద రంగవల్లులకి దానిపైన పీఠాన్ని ఏర్పాటు చేసి కొద్దిగా బియ్యం పొయ్యాలంట. ఒక తెల్లని వస్త్రాన్ని పరిచి దానిపైన అటువంటి ఈ కుండను ఏదైతే తీసుకొచ్చారో కొత్త మట్టి కుండ, దాన్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టి పసుపు కుంకుమతోటి అలంకరించాలి. పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి శ్రీ మహాలక్ష్మిని పూజిస్తూ అందులో కొద్దిగా అక్షతలు వేసి కలుషంలాగా ఏర్పాటు చేసుకోవాలంట. సరే, కలుషం మీరు వేరుగా పెడుతున్నారనుకోండి, ఒక కంకణాన్ని దానికి కట్టి ఆ కుండకి దానిలో ఉప్పు పొయ్యమన్నారు. ఉప్పు ఎందుకయ్యా అంటే లక్ష్మీదేవితో పాటు ఉద్భవించిన వస్తువుల్లో ఉప్పు కూడా ఉన్నదంట. ఉప్పు మనకున్న సకల దోషాలని నివారించే దివ్య ఔషధమే కాదంట, మనకున్నటువంటి దృష్టి దోషాలని కూడా తొలగించే శక్తి ఉప్పులో ఉందంట. అటువంటి ఉప్పుని శ్రీ మహాలక్ష్మిని పూజించేటప్పుడు వినియోగించాలి.
అందువల్ల ఆ కొత్త కుండకి కంకణం కట్టిన తర్వాత కొద్దిగా అక్షతలు వేసిన తర్వాత కల్లుప్పుని దాంతో నింపాలంట. నింపిన తర్వాత దానిపైన ఒక మూత పెట్టి ఆ మూతలో కొద్దిగా నూనె పోసి, నూనె కానీ నెయ్యి కానీ వేసి త్రివక్తులు అంటే మూడు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి దాన్ని వెలిగించి శ్రీ మహాలక్ష్మి, విష్ణుమూర్తి, కుబేరులు ఉన్నటువంటి పటాల ముందు పెట్టి పూజ జరిపించాలంట. పూజ ఏ విధంగా జరిపించాలంటే lakshmi అష్టోత్తర శతనామావళి, విష్ణు సహస్రనామం, మీకు తెలిసినటువంటి మంత్రాలు ఏవైతే ఉన్నాయో వాటితోటి పూజ జరిపించుకోవచ్చు. ఏ మంత్రం తెలియదా? ఓం శ్రీం శ్రీయాయే నమః అనే శ్రీ మహాలక్ష్మి బీజాక్షర మంత్రం ఉన్నది. అలాగే శ్రీ మహావిష్ణువుకి ఓం నమో నారాయణాయ అనే మంత్రం ఉంది. మీకు మంత్రాలు ఏమీ తెలియదు, ఏం పూజ చేయాలండి, ఎలా చేయాలంటే ఈ రెండు మంత్రాలతోటి పూజ జరిపించవచ్చు. ఓం కుబేరాయ నమః అనే మంత్రం కూడా ఉన్నది. ఈ మంత్రంతో కూడా జపించి మనం ఏది జపించినా కూడా దానికి మంత్రశక్తి ఫలం లభిస్తుంది అని చెబుతూ ఉంటారు. ఎప్పుడైతే దేవుడు నామస్మరణ చేస్తామో ఆ నామస్మరణతోటే మనకి అనుగ్రహం లభిస్తుందంట. ఎన్ని మంత్రాలు చదివినా, అష్టోత్తరం చేసినా, సహస్రం చేసినా కూడా, ఏవి చేసినా కూడా మీరు చేసే భక్తి ప్రధానం అని చెప్తూ ఉంటారు. అందువల్ల ఈ నామస్మరణ చేస్తూ మీ దగ్గర ఉన్నటువంటి పుష్పాలతోటి కుంకుమతోటి ఆ మహాలక్ష్మికి పూజ జరిపిస్తే చాలు, ఆమె అనుగ్రహిస్తుంది అని చెప్తూ ఉంటారు. భక్తితో పూజ చేయాలి తప్ప మా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి ఆర్భాటాలకు పోయి అన్నీ ఖర్చు పెట్టి అంతా ఇంత తీసుకొచ్చి బంగారం వెండి అన్నీ తీసుకొచ్చేసి చేయమని చెప్పలేదండి. శ్రీ మహాలక్ష్మిని భక్తితో పూజించమన్నారు. ఈరోజు ఖర్చు పెట్టకూడదు, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అక్షయ తృతీయ రోజు ఏం చేసినా కూడా అక్షయమే అవుతుంది. ఈరోజు పాపం చేసినా అక్షయమైన ఫలితం లభిస్తుంది. పాపానికి అక్షయమైన ఫలితం ఏమిటండి? మీకు పాపం, మీకు పుణ్యం లభిస్తే మీకు ఐశ్వర్యం కింద లెక్క అవుతుంది. మరి పాపం పాపం అంటే ఐశ్వర్యం కాదు కదండి. మీ పాపం ఎక్కువైపోయింది అనుకోండి, మీరు శిక్షింపబడతారు. కనుక పాపాలు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. మరి బంగారం కొనమంటున్నారు కదండి, ఈరోజు మేము దాచుకున్న డబ్బులన్నీ పెట్టి బంగారం కొనుక్కోమంటే ఈరోజు కొనకండి. మీకు అంతగా మీ దగ్గర ధనం ఉంటే ఒక రోజు ముందు కానీ రెండు రోజులు ముందు కానీ పోయి కొనుక్కోండి. ఎందుకంటే అక్షయ తృతీయ రోజు మీ చేతి నుండి ధనం బయటికి వెళ్ళరాదు. మీకు ఏదన్నా వస్తే స్వీకరించవచ్చు, కానీ మీ చేతి నుంచి ధనం బయటికి వెళ్ళకుండా ఉండే విధంగా చూసుకోండి. ఎందుకంటే ఈరోజు రూపాయి పోయింది అనుకోండి, అక్షయమైన ఫలితం కదా, మీ చేతి నుంచి వందలు వేలు కూడా అలాగే పోతాయి.
అదే మీ చేతికి వచ్చాయనుకోండి, అదేవిధంగా వస్తూ ఉంటాయి. అందువల్లే ఈరోజు ఏం చేసినా, దాన ధర్మాలు చేసినా వాటి యొక్క పుణ్యఫలం కూడా మీకు అదేవిధంగా లభిస్తుంది. ఈరోజు పాపాలు ఏదన్నా చేసినా కూడా వాటి ఫలితం కూడా అదే విధంగా వస్తుందంట. ఇంకో విషయం ఏమిటయ్యా అంటే, అక్షయ తృతీయ రోజు బంగారం కొనమన్నారు కదండి. ఆ బంగారాన్ని అంతా కూడా అలంకరించుకుంటా ఉంటే బంగారం సంపదే కానీ కలి నివాసిని అంటారు. బంగారంలో, సువర్ణంలో కలి నివసిస్తాడంట. ఈ కలికాలంలో బంగారంలోనే నివసిస్తాడంట, ఆయన స్థానం అదంట. మరి అటువంటి కలి నివాసిని అయినటువంటి ఆ సువర్ణాన్ని మీరు కానీ ధరిస్తే మీకు కూడా క్షయం అన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. ఆ క్లేశాలన్నీ కూడా అనుభవించాల్సిన వస్తూ వస్తుంది. కనుక ఈరోజు మీ దగ్గర ఏదన్నా బంగారం ఉండుంటే ఆ బంగారాన్ని మీరు ధరించకండి, శ్రీ మహాలక్ష్మికి ధరింపజేయండి. ఆ విధంగా అనుగ్రహాన్ని పొందండి తప్ప మా దగ్గర బంగారం ఉందండి, అది ఉందండి, ఇది ఉందండి అని చెప్పేసి అలంకరించుకొని అందరి ముందు డాబులు పోయారనుకోండి, ఆ కలి యొక్క ప్రభావం మీ పైన పడి దాని యొక్క దుష్ట ఫలితాలు కూడా అనుభవించాల్సిన పరిస్థితి రావచ్చు. అలాగని ఒంటి మీద ఉన్న బంగారం అన్నీ తీసేయమంటలేదు, కొత్తగా ఈరోజు ధరించవద్దు అని మాత్రమే చెప్తూ ఉన్నాం. ఈరోజు శ్రీ మహాలక్ష్మికి నైవేద్యంగా ఏమి పెట్టాలండి? పూజ అంటే చేస్తాం, ఏదో మాకు మీరు చెప్పినటువంటి మాకు తోచినట్టుగా ఏదో చేస్తాం. ఏ విధమైన నైవేద్యాలు పెట్టాలి అంటే, ఇది ఏ కాలం అండి? ఎండాకాలం, అంటే మండే కాలం, ఉష్ణతాపం ఉంటుంది. కనుక ఈరోజు ఉష్ణతాపం నుంచి ఉపశమనం కలిగించాలంటే మజ్జిగ, పానకం, పాలు మొదలైనటువంటి నైవేద్యంగా పెట్టచ్చు. ఈ కాలంలో మనకి మామిడి పళ్ళు దొరుకుతూ ఉంటాయి కనుక మామిడి పండ్లని నైవేద్యంగా పెట్టండి. వీటిలో మీకు ఏది లభిస్తే వాటితోటి నైవేద్యం చేయొచ్చంట. శ్రీ మహాలక్ష్మి క్షీరసాగరం నుంచి ఉద్భవించింది కదండి. క్షీరం నుంచి ఏమొస్తుంది? క్షీరం అంటే పాలు. పాలు నుంచి వచ్చే వస్తువులన్నీ కూడా ఆమెకి నైవేద్యంగా సమర్పించవచ్చంట. ఆ పాల నుంచి వచ్చే ఏమిటండి? పాల నుంచి పెరుగు వస్తుంది, పాల నుంచి వెన్న వస్తుంది, పాల నుంచి మీగడ వస్తుంది, నెయ్యి వస్తుంది. కనుక వీటి వేటితో చేసినా కూడా నైవేద్యం అమ్మవారు ప్రశాంతంగా స్వీకరిస్తారు అని చెబుతూ ఉంటారు. అలాగే ఈరోజు దాన ధర్మాలు చేయమన్నారు కదండి. ఏ విధమైన దాన ధర్మాలు చేయాలి అంటే, ఎండకి ఎంతోమంది కష్టపడి బయట తిరుగుతూ ఉంటారు కదండి. అటువంటి వారికి కొద్దిగా మజ్జిగ ఇవ్వండి, లేదంటే కొంచెం పానకం ఇవ్వండి. ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి మీకు చేతనైన సాయం చేయాలనిపిస్తే వాళ్ళకి చెప్పులు కానీ, గొడుగు కానీ, వస్త్రాలు కానీ, గంధం కానీ దానం చేయమని చెప్తూ ఉంటారు. ఈ విధంగా కానీ దానం చేస్తే ఈ పుణ్యదినాన వారి గొంతు చల్లబరిచినా, ఎవరికైనా కాస్త దానం చేసినా ఆ ఫలితం అక్షయమైన ఫలితాన్ని ఇస్తుంది అంటారు. అవసరమైన వాళ్ళకి ఎప్పుడైనా కూడా సరైన సమయంలో మీరు కానీ సహాయం చేయగలిగితే ఎంత పుణ్యం వస్తుందో అటువంటి పుణ్యం ఈరోజు కానీ మీరు చేసుకుంటే దాని ఫలితం అక్షయంగా లభిస్తుందంట. అలా దానం చేయమన్నారు కదండి అంటే, మా ఇంటి పక్కన ఒక అయ్యగారు ఉన్నారండి, ఆయన చాలా పెద్ద అయ్యగారు, కోట్లు కోట్లు డబ్బులు ఉన్నాయి, ఆయన మంచి పేరుంది, ఆయన ఏదన్నా చెప్తే జరుగుతుందని చుట్టుపక్కల వాళ్ళందరికీ నమ్మకం, ఆయనకి తీసుకెళ్ళి దానం చేయమంటారా అంటే అటువంటి వారికి మీ దానం అవసరం లేదండి. వాళ్ళకి ఆల్రెడీ ఆ మహాలక్ష్మి అనుగ్రహంతో శ్రీ సంపదలు కలిగాయి కనుక మీరు ఎటువంటి వారికి దానం ఇవ్వాలి అంటే సరైన గ్రహతికి ఇవ్వాలి. అవసరంలో ఉన్నటువంటి వారికి దానం చేయమన్నారు. అది అయ్యగారైనా కావచ్చు, లేదంటే పాపం ఏమీ లేని కటిక పేదవాడైనా కావచ్చు. అటువంటి వాడిని కానీ మీరు ఆదుకుంటే మీకు సరైన పుణ్యఫలం లభిస్తుంది అని చెప్తూ ఉంటారు. కనుక అటువంటి వ్యక్తులు ఎవరన్నా కనిపిస్తే, పేదవాళ్ళు, వృద్ధులు, ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఎవరన్నా కనిపిస్తే పాపం వాళ్ళకి ఆహారం దొరకట్లేదు, అటువంటి వారికి చక్కగా పెరుగన్నం, ఈ మజ్జిగో, ఈ పాలో ఏవో ఇవ్వండి, కొన్ని మామిడి పళ్ళు తీసుకెళ్ళి ఇవ్వండి, తృప్తిగా భుజిస్తారు. వాళ్ళు తృప్తిగా భుజిస్తే వాళ్ళ ఆత్మారాముడు శాంతిస్తాడు. వాళ్ళకి ఎప్పుడైతే ఆత్మ సంతృప్తి చెందిందో వాళ్ళు మిమ్మల్ని దీవిస్తారు. ఆ దీవెనలతోటి చక్కని పుణ్యం లభిస్తుంది. అలాగే ఎండల్లో కష్టపడి పనిచేసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వాళ్ళకి కొద్దిగా మంచినీళ్ళు ఇవ్వండి, లేదంటే కొద్దిగా పానకం ఇవ్వండి. ఈ విధంగా చేయటం వల్ల ఈ ఉష్ణతాపం నుంచి ఉపశమనం చెందుతారు. పాపం ఎండలో బాగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఏమీ లేదు వాళ్ళ దగ్గర. అటువంటి వారికి ఒక గొడుగు కొని ఇవ్వండి. లేదంటే వాళ్ళకి వస్త్రాలు సరిగా లేవు, వస్త్రాలు దానం చేయండి. ఇటువంటి పుణ్యఫలాలు ఇచ్చేటువంటి వాటిని దానం చేయాలి, అంతే తప్ప దానం చేయమన్నారు కదా అని గోదానం భూదానం అని చెప్పి చెప్తున్నారు కదండి అయ్యగారులు, అవన్నీ చేయమంటారా అంటే అది ఈ కాలం నాటిది కాదండి. గోదానం అంటే ఒకప్పుడు ప్రతి బ్రాహ్మణుడు కూడా యజ్ఞయాగాదులు జరిపిస్తూ ఉండేవాడు. ఆ క్రతువుకి నెయ్యి, పాలు ఇటువంటివన్నీ కూడా అవసరం అయ్యాయి. ఆ సమయంలో ఏమిటంటే వాళ్ళ ఇళ్ళల్లో గోవుల్ని పెంచుకొని ఆ గోవుని ఆరాధించి దాని నుంచి వచ్చినటువంటి క్షీరాన్ని, ఆ నుంచి వచ్చినటువంటి నెయ్యిని వినియోగించేవాళ్ళు ఈ పూజలకి యాగాలకి కనుక వాటికి అందిస్తే మనకి పుణ్యం లభిస్తుంది అని చెప్పి గోదానం చేసేవాళ్ళు. కానీ ఈరోజు ఎంతమంది చేస్తున్నారండి ఆ విధంగా? ఎవరు కూడా చేయట్లేదు. అను కాబట్టి ఈరోజు ఆ గోదానం అనేది అటువంటి వారికి ఇవ్వడం వల్ల ఉపయోగం ఉండదు. అది సరైన వాళ్ళకి ఇస్తే పర్లేదు, కానీ వాళ్ళు దాన్ని పెంచుకునే స్థితిలో లేరు. అటువంటి వారికి మీరు గోవుని తీసుకెళ్ళి ఇస్తే వాళ్ళకి భారమే కదండి. కనుక గోదానం భూదానం చేయవలసిన అవసరం లేదు. మీకు అంతగా చేయాలనిపిస్తే ఏ గుడినో కట్టించండి. మీ దగ్గర అంతగా డబ్బులుంటే ఏ పుణ్య కార్యక్రమానికో దాన్ని వినియోగించండి తప్పితే చేయమన్నారు కదా అని గోదానం భూదానం అని మా దగ్గర అంత డబ్బులు ఇవ్వండి, ఒక వెండితో ఏదో చేసిస్తామని ఇటువంటి వాటిని చేయవలసిన అవసరం లేదండి. ఈరోజు ఏ విధమైన దానాలు చేయాలి అనేవి కూడా మనం చెప్పుకున్నాం. ఏ విధమైన నైవేద్యాలు పెట్టాలనేవి కూడా చెప్పుకున్నాం. చక్కగా భక్తి శ్రద్ధలతో శ్రీ మహాలక్ష్మిని, కుబేరుణ్ణి, ఆ శ్రీ మహావిష్ణువుని ప్రార్థించి వాళ్ళ యొక్క అనుగ్రహ కటాక్షాలని సిద్ధింపజేసుకొని సుఖమయమైన జీవితాన్ని అందరూ కూడా అనుభవించాలని ఆ శ్రీ మహాలక్ష్మిని ప్రార్థిస్తూ స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.